ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామములో వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి మరొక చక్కటి ఆదివార దినాన్ని ఆయన సన్నిధిలో చేరి దేవుని యొక్క వాక్యము వినటానికి, ధ్యానించడానికి, అలాగే ఆయన ఆరాధించడానికి మనకి ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మనం ప్రభుకు కృతజ్ఞతలు చెల్లించబోతున్నాం. సొలొమోను మానవ జీవితం యొక్క అంతాన్ని గురించి రాస్తూ మాట్లాడుతున్నాం. మనుషుడు మానవ జీవితం ఎలా ఉంటుంది, ఆ యొక్క మానవ జీవితం చివరి దశలో ఎలా ఉంటుందో రాస్తుంది. రోజు మనము ఆ యొక్క వాక్యాన్ని మనం ఆ, నేర్చుకుంటున్నాం. చివరి కాలంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉండగలుగుతారు, చివరి కాలంలో ఏ విధంగా వెళ్ళి ఆ, తిరిగి ఆ, మానవుడు చనిపోతాడో ఆ విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఆయన వాక్యాన్ని మనం కొంచెం ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి మొదటి వచనం నుండి ఏడు వచనాల వరకు మనం చదువుకుందాం. మనం ఎక్కువగా ఈ యొక్క వాక్యాన్ని ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రం వాడుతుంటాం. కానీ మనం ఇక్కడ సొలొమోను ఏం చెప్పదలుచుకున్నాడో ఆ విషయాలను మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాము. ప్రసంగి పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుండి ఏడు వచనాల వరకు మనం చదువుకున్నాం. మొదటి వచనాన్ని నేను చదువుతాను, రెండవ వచనాన్ని మీరు చదవండి. ఆ విధంగా అందరూ కలిసి ఏడు వచనాలు మనం చదివిన తర్వాత వాక్యాన్ని ధ్యానిద్దాం. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరము రాకముందే ఆ దినమున అంచి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసురు వారు కొద్దిమంది చేత పని సాధించుకుందరు, కిటికీలో గుండా చూచు వారు కానలేక ఉందురు.
ఎత్తు చోట్లకు భయపడదు, మార్గములందు భయంకరమైనవి కనబడును. పాము వృక్షము కొమ్ములు పోయును, మిడత బరువుగా ఉండును, గుడ్డ వరుసకాయ పగలును. ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టకు పోవచ్చున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించు వారి వీధులలో తిరుగుదురు.
వెండి త్రాళ్ళు విడిపోవు, బంగారు కిరీటము
మన్నైనది వెనుకబడి మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. చిన్న ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమ కలిగిన మా దేవా, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. చదవబడిన యొక్క వాక్య భాగాన్ని మీరు ధ్యానిస్తుండగా ప్రభా, నా ద్వారా మీరు మాట్లాడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ యొక్క ఆత్మ నింపబడిన తండ్రి మాట్లాడుతూ మీరు కృప చూపండి. ఈ మాటల ద్వారా మేమందరం కూడా తండ్రి హెచ్చరిక చేయబడి మీరు విశ్వాసం ఉంచినట్లు మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. మీకు ఆత్మ సంచారం చేయండి. చేరవలసిన ప్రతి ఒక్కరు తండ్రి అర్థం చేసుకున్నటువంటి మంచి మనస్సును అనుగ్రహించమని, వాక్యం పట్ల తండ్రి విధేయత కలిగి లోబడి మీరు కృప చూపమని, నా ద్వారా మీరు మాట్లాడించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన చదవబడిన వాక్య భాగంలో సొలొమోను ఏమి జ్ఞాపకం చేస్తున్నాడంటే, తన యొక్క జీవితం అంతా కూడా తన జీవితంలో సొలొమోను ముందుగా దేవుని మంచి విశ్వాసం కలిగిన వాడు, భయభక్తులు కలిగిన వాడు, అలాగే దేవుడి చాలా ఇష్టము, మంచి జ్ఞానవంతుడు. ప్రభువుని ప్రభు అడిగినప్పుడు సొలొమోను నీకేమి కావాలి అన్నప్పుడు ఆయన జ్ఞానం కోరుకున్నాడు. ప్రభు మెచ్చుకున్నాడు. నీవు రాజ్యాన్ని మిమ్మల్ని అడగలేదు, లేకపోతే ఏదైనా మిమ్మల్ని అడగలేదు, కానీ జ్ఞానం మిమ్మల్ని అడిగారు అని ప్రభు మెచ్చుకున్నటువంటి వ్యక్తి సొలొమోను. అంత గొప్ప వ్యక్తి తర్వాత కాలంలో ఆయన పాపంలో పడిపోయాడు. తర్వాత దేవునికి దూరం అయిపోయాడు, దేవుని యొక్క దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు, పూర్తిగా తిప్పబడ్డాడు. తర్వాత ముసలితనం వచ్చింది. వయసు అయిన తర్వాత ఈ యొక్క మరి అధ్యాయాన్ని రాస్తున్నాడు, ప్రసంగాన్ని రాస్తున్నాడు. రాస్తూ మానవ మాట జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, మరొకసారి ఎక్కడ వచ్చినా నేను చదువుతాను చూడండి. పన్నెండు అధ్యాయం రెండవ వచనం చివరి భాగం. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో.
ఈరోజు మన యొక్క వాక్య భాగము నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంది. సొలొమోను యొక్క ఉద్దేశం ఏంటంటే కింద చివరి భాగం ఏమంటే మానవ కోటికి వస్తుంది, ఒకటి కాదు, ప్రపంచం అంతటి కూడా తన యొక్క జీవిత అనుభవాన్ని బట్టి, తన జీవించిన విధానం బట్టి సమస్తము వ్యర్థము అంటూ, సమస్తం వల్ల ఈ లోకంలో జీవించాలంటే కాలం అంతా కూడా అది వ్యర్థమైంది. కానీ ఒక వ్యర్థం కాని ఒకటి ఉంది. ఎప్పుడు దేవుడు రావద్దు ఆయన. అందరూ ఏమనుకుంటారంటే ఆ వయసు ఎప్పుడైనా వద్దాంలే, ఎప్పుడో వద్దాంలే, ఎప్పుడో వద్దాం అనుకుంటారు. అందుకని ఆయన ఇంకా అప్పటిదాకా కాదు, నీ ఎప్పుడు నీ బాల్య దినములందు చింతమనే నువ్వు ప్రభు జ్ఞాపకం చేసుకోవాలి. నీ యొక్క బాధ్యతలో నేను అక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎవరు నువ్వు అర్థం చేసుకోవాలంటాడు. నిన్ను కలుగజేసిన దేవుడు ఎవరు అర్థం చేసుకోవాలంటాడు. నువ్వు ఎలా నువ్వు నువ్వు ఎవరున్నావో అర్థం చేసుకోవాలనుకుంటాయి. ఎప్పుడంటే బాల్య దినములందే నిన్ను దేవుడిని, ఇది మానవ కోటిగా ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. చివరిగా తీర్పు ఉంటుందని జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. పద్నాలుగు వచ్చిన యొక్క మాట్లాడుతుంది. ఘోరమైన ప్రతి అంశం గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను ఆయన మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులను వచ్చును. చివరికి మనం జీవించిన ప్రతి జీవితము ఒక రోజున తీర్పులకు వస్తుంది, జాగ్రత్త అని జ్ఞాపకం చేస్తున్నాడు. మనం జీవించిన ప్రతిదీ కూడా తీర్పులు నిలబడతాము అని జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి ఆయన మానవ కోటికి ఈ యొక్క అధ్యాయాన్ని రాస్తున్నాడు. చివరి దశలో ముసలివాడైన తర్వాత ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. నాలాగే ముసలివాడైన తర్వాత ప్రభు వైపు తిరగొద్దు, కానీ మీ బాధ ఏంటంటే మీ ప్రభు యొక్క విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు అని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక మాటలు మనం జ్ఞాపకం చేస్తున్నాం. మొట్టమొదటి మాట చదువుతాం చూడండి. దుర్దినము రాకముందే ఇప్పుడు మీ నాకు సంతోషం లేదని చెప్పు, సంవత్సరం రాకముందే తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కలగక ముందే వాన వేసిన తర్వాత మేఘములు మరలా రాకముందే అన్నారు. ఎందుకంటే ఈ యొక్క మాటకు అర్థం ఏంటంటే నువ్వు ముసలితనం రాకముందే అని చెప్తున్నాడు ఆయన. మొట్టమొదటి మాట ఏం వస్తున్నాడు బాబు? నీ యొక్క ముసలితనం రాకముందే, వయసు పడకముందే. అందుకని ఏమన్నాడంటే ఆయన దుర్దినాలు కలిగి వయసు తర్వాత దినాలకి ఏం పేరు అంటే అది దుర్దినాలు, నీ కష్టం, నీ బాధ, నీ ఇబ్బంది, నీ సమస్యతో నువ్వు బాధపడతావు రకరకాలుగా. కాబట్టి అటువంటి దినాలు రాకముందే అన్నాడు ఆయన. ఎవరు సంతోషంగా ఉంటారు వయసు అయిన తర్వాత, వయసు ముసలితనం అయిన తర్వాత, వయసు అయిన తర్వాత ఎవరైనా నేను సంతోషంగా రాలేదు. మాట్లాడితే కష్టం అయిపోతుంది, మాట్లాడితే చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఆ చాలా తగ్గిపోతుంటారు, మనసంతా కూడా అలసందిపోతుంటారు. అందుకని సులభం ఏమంటే నీకు అటువంటి స్థితి రాకముందే ఇదిగో ఈ కాలాన్ని బట్టి, ఇదిగో ఈ యొక్క దినాలు, ఈ వయసు వయసు పడిపోయినటువంటి ఈ దినాలు, ఈ వయసు పడిపోయిన ఈ యొక్క బ్రతుకులో కష్టపడే ముందునే ఏం చేస్తారంటే నీ బాల్య దినములు ప్రభువుని తెలుసు. వయసు భయపడకుంటే తెలుసు. అందుకే వాక్యం చదువుతున్నానంటే చూడండి, మాకు మనం చూద్దాం. తొమ్మిది కీర్తన పదో అధ్యాయం తొమ్మిది కీర్తన పది వచనంలో మనం చూస్తాము. మానవ జీవితం ఎంతవరకు రాయబడిందో, మన ఆయుష్ కాలంలో ఆ, అధిక బలం మీద ఆ యాభై సంవత్సరంలో ఆయనను వాటి వైభవము ఆయాసమే ముఖ్యమైనది.
వై- వైభవం.
మోషేకు రాస్తున్నాడు, ఈ పేరుతో రాస్తూ ఆయన మాట్లాడుతున్నాను. అంటే వయసు అయిన తర్వాత ఆయాసం, ఆయాసం, ఆయాసం అంటే ఏదంటే లేస్తే కూర్చోలేడు. అందుకే అప్పుడు ఏం చేయగలవు? అప్పుడు నువ్వు అప్పుడు ఏమి ప్రభు తెలుసుకోలేవు, అప్పుడు ఏమి ప్రభు కోసం జీవించలేవు, కాబట్టి అప్పుడు ఏం చేయలేవు. కాబట్టి నీకు వయస్సు పడి ముసలివాడు కాకముందే నీవు నీ భావన నీవు ప్రభువుని తెలుసుకోవడం మంచిది అని చెప్తున్నాను. ఆయాసకరమైనటువంటి దినాలు, ఆయాసకరమైనటువంటి బ్రతుకు అప్పుడు ఏం చేయగలవు? అసలు ఏం చేయగలవు? వయసు అయిపోయినా ఏం చేయగలవు? దేవుని యొక్క వాక్యం ఎందుకంటే సెలవు గొప్ప వైభవం రాసినటువంటి పత్రికలో మనం చూస్తున్నాము. ఒక అధ్యాయం పద్నాలుగు వచనంలో వాళ్ళు యవనస్తుల గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ యవన ప్రాణం ఏం చేయ ఏమేం చేయగలవు, కానీ నువ్వు ముసలివాడైన తర్వాత, నువ్వు వయసు అంతా అయిపోయిన తర్వాత, నీకు నీకు నాకు సుఖం లేదన్న తర్వాత నువ్వు ఏమి చేయగలవు? ఎప్పుడు చేయగలవు? నువ్వు మాట మనం చేయగలవు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఒకటి అధ్యాయము పద్నాలుగు వచ్చింది. కింద భాగం చదవండి, ఎక్కడ నేను చదువుతుంటే బాగా యవనస్తురాలు కనుక చదవండి.
యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం
యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించున్నారు కనుక ఆ మీకు రాయచున్నాను.
దుష్టుని జయించుచున్నారు కనుక రాయొచ్చును.
ఎప్పుడు దుష్టుని జయించగలరు? యవ్వన ప్రాయం ఉన్నప్పుడు మాత్రమే. ఎప్పుడు మీరు దేవుని కొరకు నిలబడగలరు? యవ్వనస్తులుగా ఉన్నప్పుడు మాత్రమే బలం ఉంది. అందుకని సులభం ఏమంటే నీవు నీ యొక్క బాల్య దినం లేదంటే నీ సృష్టికర్తను స్మరణ తండ్రి నువ్వు రక్షణ మనం తెలుసుకో అని చెప్తారు. వయసు అయిపోయిన తర్వాత ఈ దినాలు, ఈ కష్టాలు, ఈ బాధలు ఏమి చేయలేరు, ప్రభు కోసం చేయలేరు, చేయలేరు అసలుకి. అందుకని ఆయన ఏమిటంటే ఇక బాల్యదినములంటే చిన్నప్పటి నుంచే ఇప్పుడు ప్రభు ఏమో ప్రభు కదా. వాక్యం ఏమంటుంది? ఎవరిస్తున్నారా మీరు బలవంతులు అన్నాడు. బలవంతులైనప్పుడు సాతాన్ని ఎదిరించగలరు. వాక్యం ఏమంటుంది? ఇప్పుడు ముసలిన తర్వాత వాక్యం చెప్పినా కూడా అర్థం కాదు. అర్థమవుతుందా? మరి ఏం చేయాలి? అర్థం చేసుకోవడానికి శక్తి చాలా. అందుకని వాక్యం ఏమంటుందంటే యవనస్తులు ఉంటే లేక బాలంగా ఉన్నప్పుడే దేవుని యొక్క ప్రభువుని తెలుసుకోవాలి. అందుకని స్వరూపం ఏమిటంటే ఇప్పుడు వయసు అంతా అయిపోయింది నాకు, నేనేం చేయాలనుకున్నా నాకు కుదరట్లేదు, నేను చేయవు, నేను పరిగెత్తాను నాకు కుదరట్లేదు. కాబట్టి మీరు అలా ఉండొద్దు. మీరు అలా ఉండొద్దు. మీరు ఆ విధంగా ఉండటానికి మీరు ఎందుకు ఆలోచిస్తారండి? మీ బాల్యదినములందే, మీ చిన్నతనం నుంచే నువ్వు ప్రభు ప్రయత్నం చేయని మొదటి భాగాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుని చాలా మాటలు ఉన్నాయి కాబట్టి అందులో ఇది క్లుప్తంగా నేను ఈ పాయింట్స్ తీసుకుని వెళ్ళిపోతాను. రెండో మాట మనం చూద్దాం. రెండో మాట మనం చూద్దాం. ఏమంటున్నాడు ఆయన? ఆత్మ మూడవ చదువుదాం. ఇంటి కాపలాగా నోడిపోతూనే ఉన్నాను. ఏ దినమున వయసు అయిన తర్వాత, ఏదైనా అంటే వయసు అయిన తర్వాత మరి ఏమంటే ఆయన రాస్తున్నాడు ఇక్కడ మాట, ఇంటి కావాలి వారు, ఇంటి కావాలి వారు ఎవరు? ఇల్లు కాపాడేది ఎవరు? మన ఇల్లు ఏది? మనం మన శరీరం, మన శరీరాన్ని కాపాడేది ప్రతిదానికి కూడా మన శరీరం. ఎదురు అంటే ఏమంటే ఏమంటే చూసేలా ఉంటారు. కాబట్టి ఇది మనకి వయసు అయిపోయిన తర్వాత నిన్ను కాపాడబడే పరిస్థితి ఇరవై ఒక వేలు గుర్తు ఉంటాయి. మొదలుకున్నప్పుడు ఏం చేస్తావు? ఓ దేవుడి దగ్గర వచ్చినప్పుడు మరి దేవుని యొక్క వాక్యం ఏం తెలుస్తుంది? కీర్తనకారుడు మాట రాస్తాడు, ఏమంటాడు? సర్వజనులారా చప్పట్లు కొట్టి ఏమి పరిస్థితులు మాట. కీర్తన నలభై ఏడు అధ్యాయం ఒకటి వచనాన్ని మనం చూద్దాం. ఒకటో వచనాన్ని మనం చూద్దాం. సర్వజనులారా చప్పట్లు కొట్టి చివరి దేవుని గురించి ఆరాధించు. మనం చప్పట్లే కొట్టం, మన వాక్యం సెలవిస్తూ కొట్టండి. కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నాము, నలభై ఏడు అధ్యాయం మొదలు వచ్చిన దేవుని ఆరాధించడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, దేవుని ఆరాధించిన ప్రతి ఒక్కరు కూడా లెక్క ప్రకారంగా చేయవలసిన పని ఏంటంటే, ఆ పాడేటప్పుడు కలిసి పాడుతూ సపరేట్ మౌనం ఉంటుంది కదా, మనం మౌనం ఇంకా అలవాటు. నోరు తెరవాలి. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క సన్నిధానానికి వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బైబిల్ ప్రకారం, దేవుని వాక్య ప్రకారం, దేవుని ఆరాధించేటువంటి విధానంలో, దేవుని ఆరాధించే విధానంలో ప్రతి మనుషుడు నోరు తెరవాలి. అది క్రమం అది. ప్రతి మనుషుడు చప్పట్లు కొట్టాలి. దేవుని ఆరాధించడానికి ఖచ్చితంగా చేతులు వాడాలి. మౌనంగా కూర్చొని మౌనం కూర్చునే ఆలోచన వస్తుంది. కరెక్టే కదా? అవును సార్, చెప్పండి.
మన మన మీద కూర్చున్నామంటే ఏమొస్తుంది? ఏం ఆలోచన వస్తుంది? ఆ ఎక్కడ మనకి ఏదైతే పోగొట్టుకున్నామో జ్ఞాపకం చేస్తారు, లేకపోతే ఏదైనా చింతలు మనకి జ్ఞాపకం చేస్తుంటారు, లేకపోతే బయట విషయాలు మనకి జ్ఞాపకం చేస్తుంటారు, ఏదో ఏదో మనకి జరిగిన జరిగిన జరగాల్సింది ఏదో మనకి జ్ఞాపకం చేస్తుంటారు. అందుకని దేవుని మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన పని ఏంటంటే ఖచ్చితంగా పాట పాడాలి. ఒకరు మనకి రాదనుకోండి, రెండోసారి పాట అనుసరించాలి. ఒకవేళ అనుకో రాదనుకోండి, ఆ మాట మనకి చప్పట్లు కొట్టాలి, మౌనంగా కూర్చొని. మనం ఏం చేస్తామంటే అందరూ మౌనంగా కూర్చుంటాం, మౌనంగా కూర్చుంటాం, అక్కడ నెక్స్ట్ సరే ఆలోచించుకోవడం అంతే సులభం ఏమంటుందయ్యా. ఎందుకంటే నీ చేతిలో ముసలితనమైన తర్వాత అవి ఉండిపోయిన తర్వాత నువ్వు సపరేట్ కూడా దేవుడి సన్నిధికి ద్వారా కలిగింది కాబట్టి ఏదేం లేదు. కానీ అసలు మనం కూడా ముసలి అయిపోయాము అనుకోండి, ఏమొస్తుంది పెద్ద అనుభవం ఏంటంటే ముసలి అయిపోయింది. ఆ చేతులు ఉండిపోయింటే ఎక్కువ సైలెంట్ ఎక్కువ వాటిని ఏమంటే ఏదో చేసుకుంటే ఎట్లా అనుకుంటాను. దేవుని వాటిని తెలుస్తుంది. సర్వసింద ఒకరిని చెప్పలేదు. పాట పాడే వాళ్ళు మాత్రం చెప్పాడు పాడమని, లేకపోతే పాట పాడే మాత్రమే పాడని చెప్తాము, సైలెంట్గా ఉండాలని చెప్పాడు, మీరందరూ మౌనంగా ఉండాలని చెప్పాడు. సర్వజనుల సపట్లు కొట్టడి జయ దేవుని గురించి ఆరాధన చేయదు. ప్రభుని ఆరాధించలో మనము ప్రతి సంఘంలో దేవుని ఆరాధించాలి. ఆరాధించలో పాటలో ఆరాధించడంలో కూడా దేవుని మహిమపరచాలి. మనం ఏం చేస్తామంటే ఒకరు పాడుతుంటే ఒక మౌనంగా ఉంటాం. అది వాళ్ళకి వారు పాడుతున్నారు వారు దేవుని ఆరాధించినప్పుడు కూడా కలిసి అందరూ కలిసి ఆరాధించాలి, అందరూ కలిసి ఆరాధించాలి. అందుకే నీ సులభం తర్వాత వచ్చే తర్వాత సపోర్ట్ కొట్టాలని కుదరదయ్యా. అందుకని నీ బాధ మీద మిమ్మల్ని నువ్వు ప్రభువుని తెలుసుకున్నట్లయితే, నీ బాధ వినయమందే నీ హృదయాన్ని ప్రభు తీసినట్లయితే, వాళ్ళ వినయమందే నువ్వు ప్రభు ఎరిగినట్లయితే, నువ్వు దేవుని మందిరానికి వెళ్తావు, చక్కగా చప్పట్లు కొట్టగలవు అని ఆయన జ్ఞాపకము చేసుకున్న మరొక మాట మనం చూద్దాం. మరొక మాట మూడవ వచనంలోనే బలిష్ఠులు అన్నాడు. బలిష్ఠులు ఒళ్ళు బలిష్ఠులు అంటే మన కావాలి, మన శరీరం అన్నిటికంటే బలమైనది కావాలి. అన్ని చేతులు ఉంటాయి. ఆ కాలు ఎప్పుడు గట్టిగా ఉంటుంది. ఎందుకంటే మన బాడీని మోసగలిగితే, మన బాడీని పరిగెత్తించేది, మనం అనువాదంటే మనకి ఏం చేయాలని మనం కాదు. ఎందుకంటే కాలు ముసలి కాలు వంగిపోతాయి.
అప్పుడు నువ్వు దేవుని కొరకు నడవలేదు. ముందేమో నీకు వయసు అయిన తర్వాత ప్రభువుని నువ్వు ఎరగలేదు. రెండోదేమో చరిత్రలో కూడా వయసు అయిన తర్వాత నేను నేను నీ సపరేట్ కొట్టి దేవుని ఆరాధించలేదు. మూడోదిగా మనం చూస్తున్నప్పుడు నీ కాళ్ళు వంగిపోతాయి కాబట్టి దేవునికి మొదలు వెళ్ళాల్సిన ఆ ముసలి వారు చూస్తుంటాం కదా, మొదలు ఎంతమంది కాళ్ళు పప్పులైనా నడవలేను అంటారు, నేను రాలేను అంటారు. ఇంకేం చేస్తావు? దేవుని యొక్క మందిరానికి దూరము అదే అని చెప్పేది. పరిస్థితులు వంగుతాయంటే నువ్వు ముసలిదాన్ని వచ్చిన తర్వాత నీ కాళ్ళు వంగుతాయి. నువ్వు వంగినప్పుడు దేవుని ఆరాధించ ముందుకు వెళ్ళకపోతే నీకు ఇక్కడ సులభం ఏమిటంటే, గో నీ బాల్యదినములందే ప్రభు ఎరిగితే మంచిది. అప్పుడు నువ్వు దేవుని కొరకు మొదలు వెళ్ళగలవు, సంతోషంగా వెళ్ళగలవు, దేవుని మీద దర్శించగలవు, ప్రభు దగ్గరికి వెళ్ళగలవు. నీకు కాళ్ళు ఉంటున్నప్పుడే దేవుని సన్నిధిలో ఏం చేస్తామండి? దేవుని సన్నిధిలో ఏం చేస్తాం? మోకాలు మోకాలు పెట్టడం. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? మనం చూస్తున్నప్పుడు ప్రతి మోకాలు ఏడుస్తున్నామన్నా మనం అందరం కూడా దేవుని యొక్క మందిరానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో ప్రభు సింహాసనం మీద ఉన్నాడని మనం ఆలోచించాలి. ఆ ప్రభు సింహాసనం ఎదుట మన మోకాళ్ళు ఆ మోకాళ్ళు చూద్దాం. రాష్ట్ర ప్రతి మనుష్యుడు ఖచ్చితంగా దేవుని దగ్గర మోకాళ్ళు ఉండాల్సిందే. అది క్రమం. బలహీన అనారోగ్యాన్ని బట్టి కాదు మాట్లాడుతున్నాము, ఆ వయసు సంబంధం బట్టి మాట. ఆయన ప్రభువు అందుకే అంటాడు కదా, ఆయన పాద చాలా చెప్పాడు. తొంభై తొమ్మిది కీర్తనలో రాస్తుంటాడు, ఆయన పాద ఇంకా సాగపడమైన ఆయన మనం మనను ఆయన మనం పోషించి, మనం రక్షించడం, మనం పుట్టించడం, ఆయన వారమై ఉన్నాం, ఆయన బిడ్డలమై ఉన్నాం, ఆయన బిడ్డలమై ఉన్నాం. కాబట్టి సమస్త దేశంలో ఆయన యొక్క పాదపీఠం దగ్గరికి రండి. వయసైన తర్వాత నువ్వు రావాలన్న కూడా కుదరదు. అందుకే స్వరూపం ఏంటంటే బాగా దేవుడు ఏంటంటే నీ వ్యవస్థ.